కేసీఆర్ ఏం తప్పు చేసిండు? గా రైతులకు రైతు బంధు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, నీళ్లు ఇచ్చిండు, బంగారం వలె పంట పండేటట్టు చేసిండు. గా రానే రాదన్న తెలంగాణను నిరాహార దీక్ష బట్టి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిండు కదా మన కేసీఆర్. గా కేసీఆర్ ను పట్టుకొని గీ రేవంత్ రెడ్డి గట్ల అనొచ్చిన బిడ్డ? దుబ్బాకలో చదువుకున్నాడు కదా కేసీఆర్. దుబ్బాకలో స్కూల్లో చదువుకున్న మన దుబ్బాక మట్టి బిడ్డే కదా మన కేసీఆర్. గా కేసీఆర్ ను గట్ల తిట్టిండంటే మనం తిట్టినట్టు కాదా? ఇది దుబ్బాక గడ్డను, ఈ సిద్దిపేట జిల్లాను అవమానించినట్టు కాదా? గా రకంగా తిట్టచ్చా? గా వయసులో నీకంటే పెద్దోడు, తెలంగాణ తెచ్చినోడు, 10 ఏళ్లు ముఖ్యమంత్రి చేసినోడు, ప్రజలకు 10 మంచి పనులు చేసిన కేసీఆర్ ను పట్టుకొని గా రకంగా రేవంత్ రెడ్డి తిడితే ఊకుందామా మనం? ఏముంది చెల్లె, టీవీ పెడితే పొద్దుగా లేస్తే అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు కొట్టినా.